Welcome to C B R news.
రుద్రభూమిపై పోరు ఆగదు. రుద్రభూమి స్మశాన వాటిక పర్యవేక్షణ కమిటీ సభ్యులు హెచ్చరిక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఇరవై ఐదు కులాలకు సంబంధించిన శ్మశాన వాటిక స్థలం కబ్జా అయిందని ఇరవై రెండు బీసీ కులాలు ఏకతాటిపై ఉద్యమం ప్రారంభించారు. ఎమ్మిగనూరు పట్టణంలో ఎనభై శాతం బీసీ కులాలకు సంబంధించిన జనాభా ఉందని అందుకుగాను కేవలం కబ్జాకి గురికాగా మిగిలిన భూమి ఏడెకరాలు నలభై సెంట్లు మాత్రమే ఉందని అందులో కూడా దాదాపుగా ఒక ఎకరా ఇరవై సెంట్లు ఈ మధ్య కాలంలోనే కొందరు అక్రమదారులు కబ్జాకు గురై ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై రెండు కుల సంఘాల బీసీ సంఘాల నాయకులు ఈ సందర్భంగా ఇరవై రెండు కులాల బీసీ నాయకులు మాట్లాడుతూ శవాల మీద చిల్లర వేరుకునే ధోరణి మానుకోవాలని, మనిషి గిచ్చిన తర్వాత కర్మభూమికి రావాలని, మనిషికి పుట్టినిల్లు కంటే గర్వం మీ స్థలం శాశ్వతం అని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ విషయంపై జోక్యం చేసుకుని ఇరవై రెండు కులాలకు సంబంధించిన కర్మభూమిపై తగిన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. C B R T V news chairman Boggularaju.
రుద్రభూమి హిందూ శ్మశాన వాటిక పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నేటి నుండి అంటే గత గత రెండు రోజులుగా మన శ్మశాన వాటికలో వర్క్స్ మొదలు పెట్టడం జరిగింది. వాటిలో భాగంగా ఈరోజు రెండవ రోజు కూడా ప్రొక్లైన్స్ పెట్టి రోడ్స్ని వేయడం జరుగుతుంది. అదేవిధంగా మన హిందూ శ్మశాన వాటికకు ఏడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు భూమి గతంలో కేటాయించడం జరిగింది. కానీ కొందరు స్వార్థపరులు, అగ్రవర్ణాల వాళ్ళు ఈ కేటాయించిన ఏడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లలో సుమారుగా రెండు ఎకరాల దాకా అన్యాక్రాంతం కాబడి కాబడింది. కాబట్టి మా ఇన్ని సంఘాలు, ఇన్ని కులాలు హిందువులు ఇక్కడ పూ శ్మశానంలో మనము పూడ్చుకోవడానికి స్థలం తక్కువ వస్తుంది. ఎందుకంటే మన జనాభా, మన పట్టణ మున్సిపాలిటీల జనాభా హిందువులు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ మనము శ్మశానంలో మనం పూడ్చుకోవడానికి స్థలం తక్కువ వస్తుంది. కావున మన అధికారులు కానీ, మన శాసనసభ్యులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు అందరూ కూడా మా మీద దయచూసి ఈ అన్యాక్రాంతమైన ఈ శ్మశాన వాటిక స్థలాన్ని సర్వే చేయించి మా హిందూ శ్మశాన వాటికకి ఇప్పించవలసిందిగా ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈ చేయించే పనులకి ఎటువంటి ఆటంకం కలగకుండా మా మా ముందుకు సాగించే విధంగా అందరు కూడా సహకరిస్తారని కోరుకుంటూ వా వాల్మీకుల తరపున మేము ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది సార్. ఇక్కడ గత రెండు రోజులుగా ఇక్కడ అన్ని కార్యక్రమాల్ని చేయించడానికి మేము అందరం ముందుకు వచ్చి ఇక్కడ అందరు కూడా చేయించడానికి కార్యక్రమాలు పాల్గొంటున్నారు. కాబట్టి వాల్మీకి పెద్దలుగా మేము ఇక్కడ పాల్గొనడము జరిగింది.
ఇరవై రెండు కులాల సంబంధించి బీసీ సంఘాల శ్మశాన వాటిక గురించి మేము ఈరోజు మాట్లాడదలుచుకున్నాము. ఇది ఇరవై రెండు కులాలకు గాను తక్కువ స్థలం ఉన్నందున ఇది ఎవరు ఇంత పెద్ద ఇంతకుముందు పెద్దలు ఎవరు పట్టించుకున్నందువలన దురాక్రమణకు గురై సగ చాలా తక్కువగా ఉన్నది. ఇందుకు ప్రభుత్వ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పోలీసు వారు కానీ దీనిపై స్పందించి మాకు న్యాయం జరగాల చూడాలని పెద్దల్ని కోరుకుంటున్నాం. ఈ శ్మశాన వాటిక ఏడు ఎకరాల నలభై నలభై నాలుగు సెంట్లకు గాను ఈరోజు ఆరు ఎకరాలకు మిగిలింది. ఒకటి నలభై నాలుగు సెంట్లు దురాక్రమణకు గురైనందువలన దాన్ని మాకు న్యాయం చేసి పెద్దలు అందరూ అధికారులు కానీ పోలీసులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు న్యాయం చేకూర్చేలా దీన్ని న్యాయం చేసి మాకు ఇప్పించాలని కోరుతూ దీన్ని దురాక్రమణ నుంచి తొలగించి మాకు హిందువులకు అందరూ న్యాయం చేయాలని, లేని పక్షంలో మేమందరూ ఏకమై ఇరవై రెండు కులాలు దీన్ని సుదీర్ఘ పోరాటం చేసి సాధించేంత వరకు పోరాడతామని మా వినతి.
ఓకే, ఓకేనా? రైట్. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ రుద్రభూమి పరిరక్షణ సమితి కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ, తర్వాత నా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. తర్వాత ఈ బీసీ సంఘంలో ఉన్నటువంటి ఇరవై రెండు కులాల యొక్క సంఘ పెద్దలందరూ కూడా ఈ యొక్క కర్మభూమిని కాపాడడానికి, ఈ యొక్క కర్మభూమిని పరిరక్షించడానికి చాలా చాలా కష్టాలు, తర్వాత చాలా నష్టాలు, చాలా వ్యయంతో కూడుకున్నటువంటి పనులు చేస్తూ అలా అనేక విధాలుగా పోలీస్ స్టేషన్లో కూడా ఎలా ఎలాంటి కేసులు పెడుతున్నారో తెలియదు, కానీ మొత్తానికి కేసులు కూడా భయపడకుండా ఈ యొక్క రుద్రభూమిని కాపాడుకోవడానికి కోసమే ఈ ఇరవై రెండు సంఘాల యొక్క వారు ముందుకు వచ్చి ఈ యొక్క దాన్ని పరీక్షించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రుద్రభూమిని ఈ యొక్క ఉన్నాయి మొత్తం ఏంటివి మన యొక్క సరిహద్దులన్నీ కూడా సరిహద్దులన్నీ కూడా కాపాడడానికి కోసమై మేము మన యొక్క ఇరవై రెండు కులాల సంఘాల పెద్దలను ఒక్కొక్కరిని అడిగి వాళ్ళతో యొక్క సలహాలను తీసుకొని ముందుకు పోతూ ఉన్నాం. సో దీనికి సంబంధించినటువంటి రికార్డ్స్ కానీ, తర్వాత దీనికి సంబంధించినటువంటి సంపుటలు కానీ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అందుకోసమై దీన్ని ఆటంకపరచకుండా మాకు ఈ పుర ప్రజల్లో ఉన్నటువంటి పెద్దలైన పెద్దలైతేనేమి, తర్వాత మన యొక్క గౌరవ ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు అయితేనేమి మాకు ఈ యొక్క రుద్రభూమికి సంబంధించినటువంటి స్థలాన్ని కానీ తర్వాత దీన్ని కాపాడడానికి కోసమే మమ్మ మాకు మా యొక్క పెద్దల యొక్క సమక్షంలో సహకరించవలసిందిగా మేము వేడుకుంటున్నాము. సో కాబట్టి ఇది మా విన్నపము. దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క పోలీసు ఫిర్యాదులు కానీ తర్వాత ఎలాంటి కేసులకు సంబంధించినవి కానీ మేము మా యొక్క కుటుంబ మా యొక్క కుల సంఘం వాళ్ళందరూ కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఎలాంటి అభ్యంతరం లేదు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచన చేసి మన కుల సంఘ పెద్దలు కూడా వచ్చి ప్రతిరోజు కూడా చూసుకొని ఈ యొక్క దాన్ని మన యొక్క కార్యక్రమాన్ని ముందుకి తీసుకుపోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.